Hi అండి, నేను మీ likhitha thanniru. ఈరోజైతే గులాబ్ జామ్ని సింపుల్గా ఎలా చేసుకోవాలో నేను మీకు చెప్తున్నానండి. ఏం లేదండి, గులాబ్ జామ్ని టూ గులాబ్ జామ్ ప్యాకెట్స్ తెచ్చుకోవాలి. నేను ఒకటి కొంటే నాకు ఇంకోటి ఫ్రీగా వచ్చింది. అలాగే మిల్క్ అండ్ గీ గీ కూడా తెచ్చేసుకోవాలండి. ఫస్ట్ అయితే మిల్క్తో పిండిని అప్లై చేసేసుకోవాలండి. ఆ పిండిని కలిపేసుకున్నాక చిన్న చిన్న ఉండలుగా చేసుకొని మధ్య మధ్యలో నెయ్యిని కొంచెం కొంచెంగా ఉండలుగా అప్లై చేసుకుంటే తర్వాత వాటిని ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న వాటిలో చక్కెర పాకం అయితే రెడీ చేసుకోవాలి. చక్కెర పాకంలో చల్లారాక ఈ గులాబ్ జామ్ అయితే వేసేసుకోవాలి. వేసుకున్నాక ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అంటే చల్లారే చల్లారేదాకా అయితే చేసేసుకున్న తర్వాత తినేయడమే. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అందరికీ హ్యాపీ దీపావళి అండి. Thank you to watching in my video.